Hello creative people, welcome back to our channel Ishu Creations. Friends, ఈరోజు నేను swayambhuగా తెల్లమద్ది చెట్టు తొర్రలో వెలిసిన శ్రీ maddi anjaneyaswamy వారి యొక్క చరిత్ర విశిష్టత గురించి ఈ వీడియోలో చెబుతున్నాను, చూడండి. మద్ది చెట్టే గర్భాలయానికి గోపురంగా ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. అంతేకాకుండా ఈ క్షేత్రంలో స్వామి హనుమ కుడి చేతిలో గద, ఎడమ చేతిలో అరటిపండు, అలాగే అడుగు ముందుకు వేసినట్టు ఉండటం విశేషం. గద భక్తునికి అభయం, అరటిపండు ఫలప్రదం, ముందుకు వేసే అడుగు తక్షణ అనుగ్రహం ఇచ్చే అంశాలుగా ఇక్కడ భక్తులు భావిస్తారు. ఇంకా స్వామి శిరస్సుపై ఐదు శిరస్సుల సర్పరాజుగా మద్ది చెట్టు తొర్ర. ఇక్కడ స్వామివారి మహిమల గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఈ స్వామి చాలా మహిమ గలవారని ఇక్కడ భక్తుల నమ్మకం. వివాహం కానివారు కానీ, కుటుంబ సమస్యలు ఉన్నవారు కానీ, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు కానీ, ఏ పని చేసినా కలిసి రాని వారు కానీ ఇక్కడ ఏడు మంగళవారాలు స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే వారి సమస్యలు తొలగిపోతాయి. మద్ది అంజన్న దర్శనంతోనే జన్మలగ్నాత్ శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. అలాగే మంగళవారం, శనివారం ప్రదక్షిణాలు విశేష ఫలప్రదంగా భావిస్తారు. చాలా కాలం క్రితమే ఇక్కడ హనుమత్ దీక్షలు కూడా ప్రవేశపెట్టారు. ప్రతి సంవత్సరం హనుమత్ వ్రతం, పూర్ణాహుతి జరుగుతుంది. ఈ ఆలయం త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలా మూడు యుగాలతోనూ ముడిపడి ఉన్న స్థల పురాణం. ఈ ఆలయం గురించి కొన్ని అంశాలు గర్గ సంహిత, శ్రీమద్ రామాయణం, పద్మపురాణంలోనూ చెప్పబడి ఉంది. ఇలా ఎన్నో ఎన్నెన్నో విశిష్టతతో కూడిన ఆంజనేయ సన్నిధి శ్రీ మద్ది anjaneyaswamy వారి ఆలయం. ఇప్పుడు మూడు యుగాలతో అనుబంధం కలిగిన ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. లంకలో ఉన్న వాళ్ళందరూ రాక్షసులు కారు. రావణాసురుని చర్యలను వ్యతిరేకించిన విభీషణుని గురించి మాత్రమే మనందరికీ తెలుసు. కానీ రావణాసురుని సేనలోని మధ్వాసురుడు అనే రాక్షసుడు కూడా సాత్వికుడే. త్రేతాయుగంలో సీత అన్వేషణలో భాగంగా లంకకు చేరుకున్న హనుమ పరాక్రమాన్ని, బుద్ధి బలాన్ని ప్రత్యక్షంగా చూసిన రావణాసురుని సైన్యంలోని మధ్వుడు అనే రాక్షసుడు హనుమంతునికి పరమ భక్తుడిగా మారిపోయాడు. ప్రహ్లాదుడు శ్రీహరిని స్మరించినట్లుగా ఇతడు కూడా నిరంతరం హనుమాన్ నామాన్ని జపించేవాడు. రామ రావణ యుద్ధం ఖాయమవడంతో శత్రుపక్షంలో ఉన్నందువలన ఏం చేయాలో పాలుపోక అస్త్ర సన్యాసం చేసి హనుమంతుని నామాన్ని ఉచ్చరిస్తూ ఆత్మత్యాగం చేశాడు. ద్వాపరయుగంలో మళ్లీ మద్వికుడిగా జన్మించిన మధ్వాసురుడు దురదృష్టవశాత్తు కౌరవుల తరపున పోరాడాల్సి వచ్చింది. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని రథంపై ఉన్న ఆంజనేయుని జెండాను చూసి గత జన్మ గుర్తుకు వచ్చి ప్రాణత్యాగం చేశాడు. కలియుగంలో మధ్వుడు అనే పేరుతో జన్మించి హనుమ అనుగ్రహం కోసం తపస్సు చేయాలన్న సంకల్పంతో ఎర్ర కాలువ ఒడ్డున కుటీరం ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు కూడా కాలువలో దిగి స్నానం చేసి ఇలా ఎన్నో ఏళ్ళు తపస్సు చేస్తూ ఉన్నాడు. ఒకానొక రోజు ఎప్పుడూ లాగానే ఎర్ర కాలువలో ఉదయం స్నానం చేసి పైకి వస్తున్న క్రమంలో జారి పడిపోబోతుంటే ఒక వానరం అతన్ని చెయ్యి పట్టుకుని కాపాడింది. అంతేకాకుండా అతనికి ఒక ఫలం ఇచ్చింది. అప్పటి నుంచి రోజు ఆ వానరం వచ్చి సపర్యాలు చేయటం, పండు ఇవ్వటంతో నీ రుణం ఎలా తీర్చుకోవాలి, నీవు ఎవరో నాకు తెలియదు, నాపై ఎందుకింత ప్రేమని మధ్వుడు అడిగాడు. దీంతో వానర రూపంలో ఉన్న ఆంజనేయుడు ఆయనకు దర్శనం ఇచ్చాడు. దీనికి పులకరించిన మధ్వుడు, స్వామి, నిన్ను ఒకే ఒక కోరిక కోరతాను, తీరుస్తావా? నిన్ను విడిచి నేను ఉండలేను, ఎప్పుడూ నీతోనే ఉండేలాగా ఒక వరం ప్రసాదిస్తావా అని అనగా, అప్పుడు హనుమంతుడు సరే అని, నీవు మద్ది చెట్టుగా అవతరిస్తే దీని కింద నేను శిలారూపంలో వెలుస్తానని అన్నాడు. అలా వెలిసిన దేవాలయమే maddi anjaneyaswamy ఆలయం. తరువాత ఒక భక్తురాలికి స్వప్నంలో కనిపించిన ఆంజనేయుడు మద్ది చెట్టు తొర్రలో ఉన్న తనకు ఆలయం నిర్మించాలని ఆదేశించాడట. దీంతో చెట్టు దగ్గరకు వెళ్ళి చూడగా అక్కడ anjaneyaswamy రాతి విగ్రహం కనిపించిందంట. అలా పదకొండు వందల అరవై ఆరవ సంవత్సరంలో ఆ ఊరి వారికి స్వామి మొదటి దర్శనం లభించిందని పూర్వీకులు చెబుతున్నారు. మద్ది క్షేత్రంలో హనుమాన్ జయంతి వేడుకలను ఐదు రోజుల పాటు నిర్వహిస్తారు. ఆది సోమవారాల్లో భక్తులతో సామూహిక హనుమద్ కళ్యాణాలు, లక్ష్మీ కుంకుమార్చనలు జరుపుతారు. కార్తీక మాసం నెల రోజులు ఈ క్షేత్రం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంటుంది. ఈ నెలలో వచ్చే మంగళవారాల్లో స్వామికి లక్ష తమలపాకులతో ఆకుపూజ నిర్వహిస్తారు. ఆలయ ప్రాంగణంలోనే వెంకటేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారు. ఇక్కడ పాల పొంగలి ప్రసాదాన్ని తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు, ప్రతి మంగళవారం మాత్రం వేకువజామున ఐదు గంటల నుండి స్వామివారి దర్శనం భక్తులకు లభిస్తుంది. ప్రతిరోజు ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. ఈ క్షేత్రం జంగారెడ్డిగూడానికి మూడు కిలోమీటర్ల దూరంలో guravayigudem అనే గ్రామంలో ఉంది. jengareddygudem నుండి ఆటోలో సులభంగా చేరుకోవచ్చు. ఏలూరు నుండి యాభై కిలోమీటర్లు, రాజమండ్రి నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న మద్ది క్షేత్రాన్ని చేరుకోవడానికి బస్సు సౌకర్యం ఉంది. ఏలూరు జిల్లా కేంద్రం నుండి ప్రతి గంటకు బస్సు సౌకర్యం ఉంది. ఇది శ్రీ మద్ది anjaneyaswamy వారి చరిత్ర విశిష్టత. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching guys. Bye bye.